హల్లెలూయా, మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీ అందరి మధ్యలో మాట్లాడటం అంటే నాకు భయంగా ఉంది, నాకు భయం వేస్తుంది మాట్లాడడానికి కదా. ఒక పక్కనేమో ఆనందం. నిన్న ఎలాంటి వర్షం కురిసేసిందండి, మొన్న ప్రచండమైన వర్షం, బిల్లు కొట్టుకుపోతాయి అనుకున్నా. అసలు దేవుని మహాకృప అసలు చెప్పలేము అనమాట, మాటలతో చెప్పలేము. ఎన్ని డిస్టర్బ్లోనో మనల్ని ఏం చేస్తాయి అవన్నీ కదా. మనకు దేవుడు బలంగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో పనిచేస్తున్నాడు కదా బలంగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మరి మొదటగా నాకు సువార్త చెప్పిన అయ్యగారు చంద్రశేఖర్ పాస్టర్ గారు సువార్త చెప్తే ఆయన రెండో ఆరాధన కూడా నడిపించేశారు, స్తుతి ఆరాధన. ఫస్ట్ స్తుతి ఆరాధన అయిపోయింది, మళ్ళా ఉద్యోగంతో మళ్ళా దేవుని గొప్ప కృప. ఇంకా మళ్ళా అశోక్ పాస్టర్ గారు ఉన్నారు మధ్యలో, మా ఇంట్లోనే ఆ సంఘం నడిపించేవారు. మా ఇంట్లోనే ఆ అమ్మ ద్వారాగా పరిచయము, తర్వాత మేము పరిచయం. అప్పటికి ఇంకా నేను దేవుని నమ్మలే, నమ్మినా కానీ అంతంత మాత్రం అయ్యగారు చెప్పేవారు, అయ్యగారు సువార్త చెప్పారు. తర్వాత మా ఇంట్లో అక్కడ ప్రేయర్ జరిగేది, మా ఇంట్లోనే జరిగేది ప్రేయరు. అయితే అంత మాత్రంగా నేను లోకంలోనే ఉన్నా, లోకానుసారంగా ఉన్నా. మా ఇంట్లో ప్రేయర్ జరిగేది, ఆ అయ్యగారు జరిపించేవారు. అక్కడ మేము బాగా ఆయన ద్వారా కూడా నేను బలపడ్డా. నేను బాప్తీసం తీసుకున్నది కృపా సోదరి గారి దగ్గర, సింగరేణి కాలనీలో ఉంటారు, ఆయన దగ్గర తీసుకున్నాను. తర్వాత యాకోబ్ రాజు గారు అని ఆయన దగ్గర నేను వాక్యంలో బాగా ఎదిగాను, అక్కడ బాగా బలపడ్డాను వీరి ద్వారాగా. అలాగే మన ఇప్పుడు వాక్యం పంచుకోవడానికి వచ్చినటువంటి సైమన్ అయ్యగారు, మన చంద్రశేఖర్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను నేను. అక్కడికి వెళ్తే నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు పోయిన సంవత్సరము దేవుడు ఆయననే నాకు బయలుపరిచారు. ఆ రీతిగా ఈ సంవత్సరం కూడా ఆయన రావడం జరిగింది. చాలా గొప్ప కృప. మరి మీ అందరు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి దీన్ని బట్టి నేను ఎంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను మరి అన్యుల కుటుంబంలో నుంచి వచ్చినాం, మేము అన్యులము, అన్యుల కుటుంబం నుంచి వచ్చినాం. నాకు లేని అలవాటు అంటే ఏం లేదు. అన్నీ కూడా తిరిగి తిరిగి లాస్ట్కి అన్నీ విడిచిపెట్టాను అన్నమాట. ఇక అదంతా చెప్పడం, భయంకరమైన రోగం కూడా వచ్చింది నాకు. చనిపోయేవాడినే బతికిన, దేవుడే స్వస్థపరిచిండు అన్నమాట. దేవుడు ముట్టిండు అట్లా.
పేగుల్లో కడుపులో నొప్పి, అలాగే పసకలైనవి అనమాట. అయినాయి భయంకరమైనటువంటి రోగంతో ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్ అక్కడ బాగుపడ్డ కొన్ని పడ్డది. మాకంటూ ఏమి లేకుండా మొత్తం ఖర్చు పెట్టేసాం. అప్పుడు ఖర్చు పెట్టిన తర్వాత ఏమైందంటే మళ్ళా తిరగబడ్డది. తిరగబడిన తర్వాత ఇప్పుడు నా కుటుంబం రోడ్డు మీద పడిపోద్ది, ఏం చేయాలని చెప్పేసి నేను ప్రభుని అడుగుతూ ఉన్నా. అంతగా నాకు తెలీదు, అప్పటికీ మారలేదు నేను. దేవుళ్ళలోకి రావటం అంటే, మారటం అంటే, దేవుని వెంబడించడం అనేది చాలా కష్టం, చాలా కష్టమైనది. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకోవడం అంటే మనము ఈ లోకంలో ఉన్నదంతా పెంటగా ఎంచుకోవాలి కదా. పెంటగా ఎంచుకుంటేనే దేవుని వెంబడించగలుగుతాం. చాలా అసలు చెప్పాలంటే చాలా కష్టమైనది అనమాట. ఒక పని చేసేవాడు పని చేసుకుని వెళ్ళిపోయి శుభ్రంగా ఎంజాయ్గా హాయిగా భార్య బిడ్డలతో ఉండొచ్చు. ఒక సేవకుడు అలా ఉండలేరు ఎప్పటికీ. నేను అనుభవిస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. చాలా కష్టమైనది ఇది చావు అంటే. దేవుని వెంబడించడం అంటే, దేవునితో సహవాసం అంటే, ఆయన నీతిమంతుడు, ఆయన ఎలా పొగడాలో కూడా మనము సరిపోలేనటువంటి వాడు. నేనైతే ఫస్ట్ నాకైతే ఏ క్రియలు లేనటువంటి వాడిని. మొదటగా నాలో క్రియలు లేవు, ఒక అభాగ్యుడిని, పనికిరాని వాడు అనమాట. లోకము కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరిలోనే కూడా పనికిరాని వాడిని, మనుషుల్లో పనికిరాని వాడిని, దేవుళ్ళో గొప్పవాడిని అనుకున్నాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ రీతిగా నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నా మనసులోనే, నా కుటుంబం రోడ్డు మీద పడిపోయేటట్టున్నది, ఏం చేయాలి ప్రభువా అని అట్లనే పడుకున్నా. పడుకుంటే ప్రభువే ఇట్లా వచ్చి హస్తం ఇట్లా చాపి ఇట్లా తీసేసిన అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. అయినా అప్పటికైనా బుద్ధి మారుతుంది, బుద్ధి మారలే. చాలా సంవత్సరాలు పట్టింది, సంవత్సరాలు పట్టింది. నాకు ఒక రోజు ఇట్లానే మా ఇంట్లోనే సంఘం నడుస్తుంది. మాకు సాయిబండి ఉండేది, కృష్ణవేణి హాస్పిటల్ దగ్గర సాయిబండి ఉండేది. సాయిబండి నడిపించేవాడిని. అయ్యగారు మా ఇంటి దగ్గర ఏదో చర్చి నడిపించేవారు. అప్పుడు చంద్రశేఖర్ అయ్యగారి ద్వారాగా దేవుడు ఏమని బయలుపెట్టి ఒక పెద్ద సినిమా హాల్ ఉన్నదన్నమాట. అది ఫంక్షన్ హాల్ కాదు, సినిమా హాల్ అది. ముందు తెర ఉన్నది, ఇట్లా సేవకులు కూర్చున్నారు లైన్గా. లైన్గా కూర్చుంటే ఆయన ద్వారాగా వచ్చి ఏమంటాడంటే, ఆయన నేను ఇట్లానే నిలబడి నేను ఇక్కడ ఏదో పని చేసుకుంటూ ఉన్నా, ఆయన అలా కూర్చున్నారు. అయ్యగారు పైకి రండి అంటున్నాడు. పైకి రండి అన్నాడు ఆయన, చంద్రశేఖర్ పాస్టర్ గారు. పైకి రండి అంటే వెళ్ళినా పైకి వాక్యం చెప్పమంటున్నాడు ఆయన.
వాక్యం చెప్పాడు. నాకు అసలు ఏం తెలియదు కదా, అసలు బైబిలే ముట్టుకోలేదు అప్పుడు, ఇంకా చదవడమే రాలేదు నాకు. వాక్యం చెప్పమన్నాడు. వాక్యం చెప్పమంటుంటే సరేలే ఇదేదో మామూలు భ్రమము అనుకుని చెప్పేసి నేను అనుకున్నా. ఆ తర్వాత నేను ప్రార్థన చేయటం మొదలుపెట్టినా. మెల్లమెల్ల ప్రార్థన చేసుకుంటూ నేను నన్ను నేను పరీక్ష చేసుకుంటూ నాలో ఉన్నటువంటి ఆ క్రియలు, ఏ లోకానుసారమైనటువంటి క్రియలు ఏవైతున్నాయో అవన్నీ తీసుకుంటూ వచ్చిన, ఒక్కొక్కటి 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 అవన్నీ తీసుకున్న తర్వాతనే, సమర్పించిన తర్వాతనే అప్పుడు ఉపవాసాలు స్టార్ట్ చేస్తాం. ఉపవాసాలు సంఘంలో 40 రోజులు ఉపవాసాలు, చాలా శోధనలు అనమాట, భయంకరమైన శోధనలు. మజ్జిగ 10 రూపాయలు పెట్టి మజ్జిగ తెచ్చుకుని తాగాలంటే కూడా 10 రూపాయలు లేని పరిస్థితి మాది ఆ స్థితిలో. 10 రూపాయలు కూడా లేవు, చాలా భయంకరంగా. అలాంటి స్థితిలో దేవుడు మాట్లాడాడు. అయితే నేను ఒక మేస్త్రి పని చేస్తాను ప్రభువా, మరి ఉపవాస ప్రార్థనలకు అప్పులు ఉన్నాయి, 3 లక్షల అప్పులు ఉన్నాయి మాకు, అప్పులు ఉన్నాయి. మరి అప్పులు ఉంటే నేను ఉపవాసం ప్రార్థన మాట్లాడుతున్నాడు దేవుడు, ఉపవాసం చేయమన్నాడు, చేస్తున్నా. మరి అప్పులు వచ్చి మరి మీద పడితే ఏం చేయాలి ప్రభు అంటే, ఆ అప్పులు ఉపవాసం అయ్యేదాకా ఎవరు రాలేదు నా దగ్గరికి. ఉపవాసం అయిపోయిన తర్వాత మళ్ళా ప్రభుని అడిగిన, ప్రభువా మరి ఉపవాసం అయిపోయింది ఇప్పుడు ఏం చేయలేను అని అడిగిన. నాకు ఒక పని చూపించాడు ఆ సేవకుడు. అక్కడ నేను వాడబడుతున్న యాకోబురాజు పాస్టర్ గారు అని, ఆయన ఇక్కడ లేరు, రాలేదు, పిలిచినా కానీ రాలేదు. అయితే ఆయన ఒక ఆమె ఆయన దగ్గరికి పని అడిగాడు అనమాట. ఒక ఆమె వెళ్ళి ఆమె ఆయన దగ్గరికి పని అడుగుతుంది. అయితే జాన్ బాబు గారు అని ఒక ఆయన ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళమ్మా నీకు పని ఇస్తారు అని చెప్పేసి అన్నారు. ఆ రీతిగా ఆ దేవుడు మాట్లాడితే అప్పుడు నాకు అక్కడి నుంచి పనులు రావటం మొదలుపెట్టినాయి. దేవుడు ఎక్కడెక్కడ చూపిస్తావు, పునాదులు వేయటము, పిల్లర్స్ వేయటము, స్లాబ్లు వేయటం, ఇలా చూపించిన కాడ వెళ్తున్నాను నేను. దేవుడు ఆశీర్వాదం. ఒక సంవత్సరంలో 3 లక్షల అప్పు తీరింది. 3 లక్షలు పెట్టి స్థలం కొనుక్కున్నాం. ఆమేన్, హల్లెలూయా. 3 లక్షలు పెట్టి స్థలం కొనుక్కున్నాం. దేవుడు ఆ రీతిగా నన్ను వాడుకుంటూ వస్తున్నాడు. అయితే సడన్ పనులు ఆగిపోవటం మొదలెట్టినాయి. పనులు లేవు, పనులు లేవు, ఏం లేవు. ఇంట్లోనే కూర్చొని ప్రార్థన చేసుకున్నా, పనులు లేవు, ఏం లేవు, మరి ఏం చేయాలి ప్రభు అని ఇలాగ ప్రార్థన చేసుకుంటా అవుతుంటే ఒక్క 4 నెలలు బయటికి వెళ్ళలేదు నేను, ఏ పని చేయలేదు. ఒక కూలి పని చేసుకునేవాడు బయటికి వెళ్ళకపోతే ఎంత కష్టమో మీకు తెలిసి ఉంటుంది, చాలామంది తెలిసి ఉంటుంది. ఒక్కరోజు పని చేయకపోతేనే గడవదు, ఒక్కరోజు చేయకపోతేనే గడవదు. నేను 4 నెలలు ఇంట్లోనే కూర్చున్నా. నువ్వు మాట్లాడితేనే బయటికి వెళ్తాను. నాకు చాలా పట్టుదల, మాట్లాడాలి అంతే. దేవుడు మాట్లాడాలి, అప్పుడే నేను బయటికి వెళ్తా అని చెప్పేసి అలాగే ప్రార్థన చేసుకుంటున్నా ఉన్నా. అయితే ఆ సంఘంలోంచి నేను బయటకు వస్తే ఒక సేవకుడిగానే రావాలి, లేకపోతే అక్కడే ఉండి అక్కడే నేను వేరే సంఘానికి వెళ్ళకూడదని ఒక సమర్పణ నాది.
ఆ సంఘంలోనే వాడబడాలి, నా తుది వరకు అక్కడే ఉండాలి. లేకపోతే వేరేనా నిశ్చితం అయితే అది అని చెప్పేసి నేను అట్లా సమర్పణ చేసుకుంటూ అలా వాడుకుంటుంటే సంఘం అంతా కూడా నాకు వ్యతిరేకంగా అయ్యారు. అక్కడ సంఘం అంతా వ్యతిరేకమైనప్పుడు నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. ప్రార్థన చేసుకుంటుంటే గొర్రెలకు గొప్ప కాపరిగా చూపిస్తున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. గొర్రెలకు గొప్ప కాపరిగా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయులు కూడా ఉన్నారు. వారు నాతో పాటు ప్రార్థన చేసేవారు. వారి పేర్లు చెప్పను, ఒకళ్ళు చెప్తే ఒకళ్ళు బాధపడతారు కాబట్టి వాళ్ళు ప్రార్థన చేస్తుంటే వాళ్ళకు కూడా గొర్రెలకు గొప్ప కాపరిగా చూపిస్తున్నాడు దేవుడు. అయితే వాళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఉపవాసాలు ఉన్నప్పుడు నాతో పాటు ఉపవాసాలు ఉండటం, ప్రార్థన చేయటం చేస్తూ ఉన్నప్పుడు ఇద్దరితోనే నేను ఈ యొక్క సంఘాన్ని స్టార్ట్ చేశాను 3 సంవత్సరాల క్రితం. ఇదే రోజు సెప్టెంబర్ 23 మరి 2022 కదా, 2022 2022. ఇప్పుడు 3 సంవత్సరాలు ముగించుకుంటున్నాం దేవుని మహాకృపను బట్టి. అయితే ఇద్దరు వ్యక్తులతో నేను 6,000 రూపాయలు కిరాయి కట్టాలి. ఇద్దరు వ్యక్తులతో ఉండి నేను పని చేయట్లేదు, పనులు లేవు, ఎలా కట్టాలి, ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి, ఎక్కడి నుంచి? ఈరోజు వందల మంది ఉన్న వాళ్ళే సంఘం మెయింటైన్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. మరి ఎక్కడి నుంచి తెచ్చి కడుతున్నాం, ఎప్పటి నుంచి? ఈ రోజు వరకు కూడా నేను పని చేయలేదు, దేవుడు పోషించుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు దీనికి నేను 7,000 రూపాయలు కిరాయి కడుతూ ఉంటాను. నాకున్నది సంఘము 10 మంది కూడా ఉండరు, 10 మంది కూడా రారన్నమాట. అయినప్పటికీ దేవుడు నడిపిస్తున్నాడు. నిజంగా దేవుని మహాకృప, ఆయన పిలుపు ద్వారా మనం వస్తే ఎలాంటిదైనా మనం జయించగలుగుతాం, ఏదైనా మనం సాధించగలుగుతాం. ఆయన మనతో ఉంటే చాలు. కానీ ఒకటి ఏంటంటే ఓపిక అనేది ఉండాలి. చాలా ఓపిక ఉంటే దేవుడు మాట్లాడే వరకు కొంచెం ఓపిక పడితే దేవుడు మనకు సాయం చేస్తాడు. మాట్లాడే వరకు ఉండాలి. ఆయన మనం ఒక ప్రశ్న అడిగిన ఏదైనా మనకు అవసరం ఉన్నది అడిగినప్పుడు అది పొందుకునేదాకా కూడా వేరే దాంట్లో కూడా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. ఏదైతే అడుగుతామో అది దేవుని సమాధానం రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళా ఏదైనా అడిగితే అది చేస్తూ ఉంటా. అదే నాకు అలవాటు బాగా. అలాగే నేను చేసుకుంటూ వస్తూ ఉన్నా. దేవుని మహాకృపను బట్టి ఇద్దరితో నేను చేసినటువంటి సేవ ఈరోజు సేవకులే కాదు, విశ్వాసులే కాదు, అనేక చోట్ల దేవుడు వెళ్ళటానికి కృప చూపిస్తున్నాడు. అంటే నేనంటూ ప్రత్యేకంగా వర్తమానాలకు అయ్యి నేను ఎవరు నన్ను పిలవలేదు, ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు. మామూలుగా వెళ్ళి వాక్యం చెప్పినా చిన్న చిన్న సంఘాలు వెళ్ళి చెప్పినా కానీ ఎవరు స్పీకర్ ఎవరు నన్ను పిలవలేదు ఇప్పటి వరకు. నేను అంత గొప్పవాడిని అయితే కాదు, మామూలు వ్యక్తినే చెప్పినా కదా ఫస్ట్. కాబట్టి అంత అదైతే లేదు నాకు. దేవుని మహాకృపను బట్టి ఇప్పటి వరకు సంఘాన్ని ఇలా ఈ రీతిగా నడిపిస్తున్నాడు. చాలా గొప్ప నేను ఆనందిస్తున్నాను. చాలా ఏమైనా నేను ఏమైనా సరే ఏదైనా నేను దేవునికి ఎంత చేసినా తక్కువే. ఏదో మా పిల్లలు కూడా మా సంఘ బిడ్డలు నాకు చాలా సాయం చేస్తారు. ఆడబిడ్డలండి, మగోళ్ళు కూడా లేరు నాకు. మగోళ్ళు లేరు, ఆడవాళ్ళే ఉన్నారు. వాళ్ళే నా కోసం వాళ్ళే ఉపవాసాలు చేస్తారు. నేను ఇంకా నాకన్నా కఠినమైన ఉపవాసాలు చేస్తారు వాళ్ళు. నాకన్నా కఠినమైన ఉపవాసాలు చేస్తారు వాళ్ళు, పనులు చేస్తారు. 21 రోజు ఆ ప్రార్థన ఆగలేదండి. 21 రోజు నలుగురు ఐదుగురితో ప్రార్థన ఆగకుండా 24 గంటల ప్రార్థన ఎలా జరిగింది చెప్పండి. అసలు ఈ సంవత్సరం ఏ సంవత్సరం 3 రోజులు 40 దినాల ఉపవాసాలు అప్పుడు జరగలేదు. పోనీ అంతకుముందు 21 రోజు చేస్తాం. ఈ సంవత్సరం 21 రోజు మరి ప్రార్థన ఆగకుండా జరిగింది. ఒకరి తర్వాత ఒకరు డ్యూటీ చేసి వచ్చి వాళ్ళు ప్రార్థన ఆగకుండా గంటలు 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 గంటలు. నేను బయట వెళ్ళినా కూడా సంఘ బిడ్డలు అందరూ మరి ప్రార్థన చేస్తారు. భయంకరమైనటువంటి ఈరోజు దేవుడు ప్రశాంతమైన వాతావరణం ఇచ్చాడు. ప్రార్థన, సంఘ ప్రార్థన, సంఘ ప్రార్థన అండి గొప్పది. నా సంఘము బిడ్డలు నాది అని అంటే బాగుండదేమో. క్రీస్తు సంఘం మన సంఘము, మన సంఘము ఆ బిడ్డలు చేసే ప్రార్థనలు, వారు చేసే సహాయము, నేనే వాళ్ళకి రుణపడిపోతానేమో అని భయపడి రుణస్తులు కాకూడదు. ఎందుకంటే కాపరి గొర్రెలకు గొప్ప కాపరిగా ఉండాలి. ప్రాణం పెట్టేవాడే కాపరి కదా. అన్ని విషయాలు మీకు తెలుసు, ఆ వాక్యాలు. జీతగాడు దొంగ దూసుకున్నాడు అబద్ధికుడు, అలా ఉండకూడదు. బ్రతుకు కాలంతా క్రీస్తు కొరకే మనము బ్రతకాలి. ఎన్నికలేనటువంటి నన్ను దేవుడు ఏర్పాటు చేసుకుని, కానీ నా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే దుష్టుడు చాలా భయంకరమైన వాడాడు. దేవుని కన్నా ముందు వాడే ఉంటాడు, తర్వాత వెనకాల పక్కన ఉంటాడు. ఆయన చూస్తూ కనిపెడతాడు అనమాట. దుష్టుడు భయంకరంగా సేవకుల్ని ఎక్కువ వాడుకుంటాడు. ఏంటి సేవకుడు ఏంటి ఉపవాసాలు ఉంటాడు, అభిషేకం ఉంటుంది, దురాత్మలు ఎందుకు వస్తాయి అని అంటుంటారు. వాడి సేవకుని పట్టుకుంటేనే కదా సంఘం కూలిపోయింది. ఆ ఒక్క సేవకుడి వల్ల అక్కడ ఉన్నటువంటి మన సంఘ బిడ్డలు విశ్వాసులు అంటే వాళ్ళకన్నా పెద్ద విశ్వాసం నేను. విశ్వాసులు అంటాను నాకు ఇష్టం ఉండదు. వాళ్ళు దేవుని కుమారులు కుమార్తెలు. నేను కాపరిని, పనివాడిని. వాళ్ళు పోషిస్తే నేను బతుకుతున్నవాడిని. నేను పనివాడిని, వాళ్ళు యజమానులు. అంటే దేవుడు యజమానుడు, యజమాని పిల్లలు యజమానులు అవుతారు.
నేను ఆ స్థితిలో వాళ్ళని చూస్తాను. నేను ఎప్పుడు పనివాడిని వాళ్ళకి. అందుకే వాళ్ళని విశ్వాసులు, నేను విశ్వాసిని, నా విశ్వాసాన్ని నేను కాపాడుకోవాలి. వాళ్ళు విశ్వాసులు కాదు, వాళ్ళు దేవుని పిల్లలు, దేవుని పిల్లలు వాళ్ళు. నేను యేసు ప్రభు మన యజమానుడు పెట్టుకున్న జీతగాడిని నేను. ఆ జీతానికి నేను రుణస్తుని కాబట్టి, ఆ రుణాన్ని నేను తీసుకుంటున్నాను కాబట్టి, బతుకుతున్నాను కాబట్టి, నా బిడ్డలకు ఎలా ఉండాలనుకో, ప్రాణం పెట్టేవాడిగా ఉండాలని అనుకుంటా. గొర్రెలకు మంచి కాపరి ప్రాణం పెడతాడు. అంటే ప్రాణం తీస్తాడా దేవుడు? ఆయనకి ఇష్టమైన వాళ్ళని ఆయనే పిలుచుకుంటాడు, సమయం చెప్పేస్తాడు, ఫలానా సమయం కూడా రావాల్సి ఉంటుందని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పిలుచుకునేదాకా భూమి మీద ఉంటాం. ఆయన పిలుచుకునేదాకా, ఆయన పిలిచినప్పుడు అంతే చెప్పేస్తాడు ఆయన, ఫలానా టైంకి నేను తీసుకుంటున్నా అని చెప్తాడు. ఇది అందరికీ సాధ్యం కాదు. నేను ఎందుకంటే ఆయనతో ఇప్పుడు మాట్లాడుతుంటే ఆయన నాతో మాట్లాడుతుంటాడు. పోయిన సంవత్సరం ఇంతవరకు వర్షం వస్తుందన్నాడు, అలాగే వర్షం వచ్చింది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఏం చెప్పలేదు నాకు, మాట్లాడలే నిన్నడో ప్రతి అయితే ఫోన్ చేసిన సేవకులు అందరూ మనకు వచ్చి ఉన్నారు ఇక్కడ. అయ్యగారు వర్షం రాదనే మాట కానీ వస్తుందని ఎవరు అనలే, నాకు ధైర్యాన్ని ఇచ్చారు. అయితే దేవుడు వాళ్ళ నోటంబడి మాట్లాడుతాడు, ఇది కూడా తీసుకుంటా. పోయిన సంవత్సరం నేను 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు, టైం లేట్ అయిపోతుంది సారీ అండి, 40 దినాల ఉపవాసం గురించి నేను ముందు ప్రార్థన చేస్తాను, ఉండమంటే ఉంటా, లేకపోతే లేదు ప్రభు అంటా. నేను ముందు ఆయన చెప్తేనే ఉంటా. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటా, ఆనవాయితీ ప్రకారం ఉండటం కాదు, ఆనవాయితీ ప్రకారం నా ఉండ, నేను మానేయమంటే మానేస్తా, ఉండమంటే ఉంటా. అయితే ఒకరోజు నేను ఫోన్ ఎవరికంటే ఇమానుయేల్ గారికి ఫోన్ చేసిన. ఆయనకి ఈ ఉపవాసాలు అంటే ఒప్పుకోడు ఆయన. యేసుప్రభు వారు చేస్తారు, అయినా మనము చేయొచ్చు, కానీ అంత భయంకరంగా మన ఆరోగ్యం పాడు చేసిన సేవ ఏం చేస్తామన్నట్టుగా కొంచెం ఆయన అంటుంటారు. అంటే అది కూడా మంచిదే, తిన్న వాళ్ళు సూచిస్తున్నారు దేవుణ్ణి, ఉపవాసం ఉండి కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నారు, అది దేవుని మహిమార్థమే. భోజనం సృష్టిలో మనం అన్నీ అనుభవించాం, మంచి మంచి పదార్థాలన్నీ మనకి దేవుడు అనుగ్రహించాడు, మనము అవమానపరచడానికి వెళ్ళలేదు. అయితే అయ్యగారు అన్నారు ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అవుతున్నాయని చెప్పారు ఆయన నోటంబడి.
Thanks నానమ్మ.
అయ్యా దేవుడు ఈ రకంగా కూడా మాట్లాడతారు అనిపించి స్టార్ట్ చేస్తున్నాను. ఆయనే ఫోన్ చేశారు ఇలా అని చెప్పేసి, ఆయన ద్వారాగా ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అవుతున్నాయని అన్నప్పుడు, అవునా అయ్యారు, అయితే దేవుడు మీ ద్వారా మాట్లాడు అన్నాను. గుర్తుంది అయ్యారు, ఆ రీతిగా అలా మన సేవకుల నోటంపడి వచ్చిన పాటని మనం రిసీవ్ చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అయితే సేవకులు అది చేస్తున్నారు ఇది అలా ఇలా అని మనము కింద ఉన్నటువంటి మనము ఆ దేవుని బిడ్డలు అనుకోకూడదు. అట్లా ఆ నోటు వచ్చిన ప్రతి మాటను మనం తీసుకోవాలి. ఆ సేవకుడు నోటంబడి వచ్చిన దేవుడు ఇస్తాడు ప్రతిఫలం ఎవరికైనా సరే. అది కింద ధనికులు కాడి నుంచి దరిద్రులు ప్రతిఫలం కూడా అందరికీ కూడా దేవుడు అందరికీ ప్రతిఫలం ఇస్తాడు. ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవులుగా మనము. ఈ సమాజంలో ప్రత్యేకమైన వారు మనం. తెలియని విషయం కాదు, అయిపోయింది చరిత్ర, క్లోజ్ అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్లోజ్ అయిపోయిందండి. ఇప్పుడు మన కార్యం జరుగుతుంది. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప దేవుడు అంటే చెప్పజాలలేం మనం కదా. ఆయన పిలుచుకున్నాడు. అయిపోయిన నా మాటలు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఆయన పిలుచుకున్నటువంటి, ఎక్కడి నుంచి పిలుచుకున్నాడు మనల్ని? వెతికి రక్షించాడు కాదు, భూ దిగాంతంలో ఆ కొన నుంచి ఏర్పాటు. అంటే ఈ లోకంలో ఎవరు గుర్తుపట్టరు మనల్ని. అలాంటి ప్లేస్ నుంచి మనల్ని పిలిచి, అదేంటి అలాగంటారు? సమాజంలో పెద్ద సిటీలో ఉన్నా, పెద్ద జనాల్లో ఉన్నా, లక్షలాది మంది కోట్లాది మందిలో ఉన్నా అంటే కోట్లాది మందిలో పనికిరానటువంటి నన్ను అది భూ దిగాంతముల కొనల నుంచి పిలుచుకున్నాడు అన్నట్టు వెతికి రక్షించాడు. నీకు ఇష్టమైన పిల్లల్ని ఏర్పాటు చేసుకుంటాడు ఆయన కదా. ఎంత మంచి మాట, చాలా మంచి మాట. చాలా సరే, మరి టైం అయిపోతుంది. చాలా విషయాలు నేను కూడా బాగా ఆరాధన చేస్తా, ప్రార్థన చేస్తా. మీ యొక్క మాటలు, మీ యొక్క స్వరాలు, అంటే నాకు పాటలు సరిగా రావు, అయినప్పటికీ దేవుణ్ణి ఘనపరచాలని ఆశ. కళ్ళు మూసుకున్నారు, పాటలు రావు, కళ్ళు మూసుకుని ఆరాధిస్తా. ఎక్కడికో పోతా, వీళ్ళు ఇసుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు నన్ను, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతుంటారు. అయినా చప్పలు తిడతానే భయం వాళ్ళకి, చప్పలు కొట్టకపోయినా కళ్ళు తెరిచిన భయపడతారు పాప వాళ్ళు. మా పిల్లలు అంత మంచివాళ్ళు, ఎక్కడికి వెళ్ళరు ఏమన్నా కూడా తిడుతూ ఉంటారులే, ఊరుకోను నేను. ఇక్కడే ఉన్నారు, గద్దిస్తా, భయపడుతూ వస్తారు, ఇవాళ ఏమంటాడు అని చెప్పేసి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ రీతిగా దేవుడు నన్ను ప్రేమించి మీ అందరూ రావటం నాకు ఎంతో సంతోషం. ఇంతవరకు దేవుడు నాకు మీ అందరూ, దేవుడు మీ అందరూ మాట ద్వారా వచ్చారు. మీరందరూ వచ్చిన వాళ్ళు నాకు సరిపడ్డ వాళ్ళు, ఈ సమయంలో నా మాటలైనా వాక్యం వినడానికి మీరు మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని నడిపించడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయనకి కావాల్సినటువంటి వారిని దేవుడు ఏర్పరిచి నడిపించుకుంటూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నాకు మనకు మహిమ కలుగును గాక. మరి సాక్ష్యం అయిపోయింది. ఇంకా చాలా విషయాలు మీకు చెప్పాను, వాక్యం కూడా చెప్పినట్టున్నా. పాట అయితే రాదు నాకు, ఇప్పటి వరకు జరిగిన ఉద్యమం అని వాళ్ళ ఇదైపోతుంది. కాబట్టి మరి ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.